హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే అమ్ములకైతే గిఫ్ట్ బుక్ చేసాం ఆన్లైన్ నుండి. చూడండి తన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో చూడండి.
అయింది.
నీకు ఒక సర్ప్రైజ్.
ఏంటి మమ్మీ?
డాడీ నీ కోసం,
ఏం చేస్తావే మమ్మీ?
డాడీ నీ కోసము ఒక బొమ్మ బుక్ చేసిండు.
ఏం బుక్ చేసిండు?
సర్ప్రైజ్.
ఏంటి మమ్మీ?
ఓపెన్ చేసి చూసుకో ఏముందో. రావట్లేదు అమ్మ నువ్వు.
వస్తుంది. అయ్యో, కిందికి పోతుంది.
కిందికి అవుతుందా?
వస్తుంది.
వస్తుంది. అమ్మ వచ్చేసింది, వచ్చేసింది.
నాకు బలం ఉంది.
నీకు బలం ఉందా? Very good. బొంగరం.
ఇందేనా? ఇందేనా?
నీకు తెలుసా ఎలా చేయాలో?
తెలుసు.
అవునా?
చూపినా ఫ్రెండ్స్?
చూపియండి ఫ్రెండ్స్. అలా తిప్పాలా? నీకు చేయొచ్చా అమ్ములు? బొంగరం తిప్పొచ్చా?
చూపొచ్చు. ఇది చిన్నగా
కొంచెం పైకి లేపాను. చెయ్యి పడిపోతుంది, మంచి చెయ్యి.
అమ్మి పడిపోతుంది.
అవునా?
అక్క చెల్లెలు కదా ఇది.
ఏం చేస్తున్నావు? నా కొంచెం పైకి లేపు. ఎయ్.
ఓ, ఇదేంటి?
ఏం చేస్తున్నావు అమ్ములు? ఏం చేస్తున్నావు?
మీ అమ్మ ఏమంటుంది?
మీ అమ్మ ఏమంటుందా?